ఒంటరిగా ఉన్న వృద్ధ మహిళలను గుర్తించి తాను దొంగలించిన ద్విచక్ర వాహనం మీదే తిరుగుతూ గొలుసు దొంగతనాలకు పాల్పడుతున్న జమ్మలమడుగు మండలం దేవగుడి గ్రామానికి చెందిన పట్టనేతి నవీన్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి పదిహేను లక్షలు విలువ చేసి ఆరు బంగారు చైన్లు, ఒక హీరో హోండా స్ప్లెండర్ ద్విచక్ర వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను Kadapa D S P Venkateswarlu, Kadapa rural C I Challani Dora, Pendlimarri S I Madhusudan రెడ్డితో కలిసి ఆయన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు.
మండలం దేవగూడు గ్రామానికి చెందిన పట్టనీతి నవీన్ అనే ముద్దాయిని కడప రూరల్ సిఐ గారి నేతృత్వంలో వారి ఎస్ఐస్ పెండ్లిమర్రి ఎస్ఐ, అదేవిధంగా విఎన్పల్లి ఎస్ఐ వారి సిబ్బందితో పాటుగా యోగి వేమన యూనివర్సిటీ దగ్గర ఈ రెండు ఆరు ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటలకు ముద్దాయిని తన మోటార్ సైకిల్లో వెళుతూ ఉండగా అరెస్ట్ చేశారు. అతని దగ్గర నుంచి దాదాపుగా ఒక ఒకటిన్నర కేజీ గంజాయిని స్వాధీనం చేసుకొని ఆ తర్వాత అదేవిధంగా రిమాండ్ పెట్టారు. తర్వాత మళ్ళా పోలీస్ కస్టడీకి వేసుకొని అతన్ని తీసుకొని విచారించగా అతను దాదాపుగా ఆరు కేసులలో చైన్ స్నాచింగ్ కేసులలో ఇన్వాల్వ్ అయి దొంగతనం చేసినట్టుగా పోలీసుల విచారణలో వెల్లడించినాడు. ఆ ప్రాప ఆ దొంగలించిన సొత్తును బయట ఈ బంగారు షాపులు కానీ లేదా ఎక్కడ కూడా అమ్మకుండా తన ఇంట్లోనే పెట్టుకునే పెట్టుకుంటాడు. అతని ఎంఓ ఏమ్రా అంటే ఒంటరిగా ఉన్న వృద్ధ మహిళలను టార్గెట్ చేస్తాడు. ఆ ఒంటరిగా ఉన్న వృద్ధ మహిళల దగ్గరికి వెళ్ళేది, అలూఫ్గా ఉన్న ప్లేస్లకు పోయేది, పోయి మంచినీళ్ళు కావాలా అని చెప్పి అడుగుతాడు. అతను తను దొంగలించిన మోటార్ సైకిల్లోనే తిరుగుతాడు. అతను స్ప్లెండర్ హీరో స్ప్లెండర్ ప్లస్ మోటార్ సైకిల్ని కూడా దొంగలించినాడు. అతను ఒంటరిగా ఉన్న వృద్ధ వృద్ధ మహిళలను టార్గెట్ చేసి మంచినీళ్ళు అడుగుతాడు. మంచినీళ్ళు వాళ్ళు ఇచ్చేటప్పుడు వంగి తెగిన బంగారు గొలుసుని తీసుకొని స్నాచింగ్ చేసుకొని వెళ్ళిపోతాడు. అది అతని ఎంఓ. అతన్ని పట్టుకోవడంలో చాలా విపరీత విశేషంగా కృషి చేసిన కడప రూరల్ సిఐ, అదేవిధంగా వారి ఎస్ఐలు, అదేవిధంగా వారి టీంకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.